హాయ్ ఫ్రెండ్స్, ఇది చిక్కుడుకాయ మిల్ మేకర్ కలిపి చిన్న ఆలుగడ్డ కలిపి మొత్తం కర్రీ చేసేసాను. వచ్చేయండి వీడియోలోకి. బాండి పెట్టుకున్న, ఆయిల్ వేసుకున్న, జీలకర్ర ఆవాలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు తరిగేసుకున్న, తిప్పుకున్న, కొంచెం కరివేపాకు పచ్చిమిరకాయలు డైరెక్ట్గా కాయలు కాయలు వేసేసాను, చాలా బాగుంటుంది. చిన్న ఆలుగడ్డలు వేసేసుకున్నాను. తర్వాత కొంచెం వేగిన తర్వాత 2 టమాటాలు వేసేసాను, అది కూడా తిప్పుకోండి. తర్వాత చిక్కుడుకాయ ముక్కలు నేను ముందే ఒలిచి పెట్టేసుకున్న, గింజ ఉన్నాయి. తర్వాత చిక్కుడుకాయలు కలిపేసాను, ఉప్పు వేసాను, ఒకసారి మూత పెట్టేసాను, తిప్పేసి తర్వాత ఒకసారి తీసేయండి, మళ్ళీ మూత పెట్టండి. ఇది చపాతీకి రైస్కి చాలా బాగుంటుంది, కావాలంటే ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. మిల్ మేకరును చిక్కుడుకాయ, మళ్ళీ చిన్న ఆలుగడ్డ మొత్తము కొంచెం మొత్తం తిప్పేసేసిన, కొంచెం మగ్గిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్న, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, ఒక స్పూను కారం, గుంటూరు కారం అన్నీ వేసి ఒకసారి తిప్పేసా. నచ్చితే మాత్రం ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.